Taste Daily. Taste the Daily.
హైదరాబాద్లో రఫా రఫా బ్యాచ్ ఎవరు, మేధావులు ఏమంటున్నారు అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి. ఒకటి, కూటమికి అనుకూలంగా ఉన్న జర్నలిస్టులు ఏమనగా అభిప్రాయపడుతున్నారు, వైసీపీకి అనుకూలంగా ఉన్న జర్నలిస్టులు ఎలా అనుకుంటున్నారు, అసలు ఆ బ్యాచ్ నిజంగా ఎవరు, వీటితో పాటుగా ఆ బ్యాచ్ చేస్తున్న స్లోగన్సు, పట్టుకున్న ఫ్లెక్సీ వల్ల ఎవరెవరికి ఉపయోగం అనేది కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా విశ్లేషించుకుందాం. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ముందుగా ఈ బ్యాచ్ ఎవరు అనే దానికంటే కూడా ఏం చేశారు అనేది విశ్లేషించుకుందాం. సో ప్రధానంగా వీళ్ళు స్లోగన్స్, వాడెవడన్నా వీడెవడన్నా జగనన్నకి అడ్డెవడన్నా అంట స్లోగను. దేనికి ఆ స్లోగను, ఏం చేయటానికి? ఒకటి. రెండు, జగన్ 2.0 రప్ప రప్పలాడిస్తా, గంగానమ్మ జాతరలో పొట్టేళ్ళు తల నరిగినట్టు నరుకుతా, ఇదే కదా వాళ్ళ స్లోగన్స్. వీటి వలన వైసీపీకి 1% కాదు కదా, 0.01% అన్న ప్లస్ అవుతుందా? 0.01 ప్లస్ అవటం కంటే ఒక 10% పైన మైనస్ అయితే రాసి పెట్టుకోండి కావాలంటే. ఎందుకంటే ఎవరైనా సరే ఒక రాజకీయ పార్టీ అంటే ప్రజలకు దగ్గర అవ్వడానికి ప్రయత్నం జరగాలి. కానీ మేము అరాచకాలు చేయడానికి వస్తామనే దానికి ప్రత్యేకగానే నిన్న స్లోగన్స్ పట్టుకున్న ఫ్లెక్సీస్. సో ఈ స్లోగన్స్ మరి ఎవరి ఐడియా ద్వారా చేస్తున్నారా లేకపోతే వాళ్ళు అత్యుత్సాహంతో చేస్తున్నారో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డిని వైసీపీని నాశనం చేయడానికైతే బ్రహ్మాండంగా దాహోదపడతాయి అంటే ఎటువంటి సందేహం లేదు. ఇక కమింగ్ బ్యాక్ టు అసలు ఈ బ్యాచ్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి? ఇక్కడ కూటమికి అనుకూలంగా ఉన్న వాళ్ళు కొంతమంది మేధావుల్లాగా చెబుతున్నది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి మరి కావాలనే అలా నాయకులకి టాస్కులు ఇచ్చి, ఇప్పుడు ఉదాహరణకి నిన్న పేర్ని నాని వచ్చారు. సో పేర్ని నాని, దానికి ముందు కొడాలి నాని, ఈ వీళ్ళందరితో కూడా తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి సమావేశం నిర్వహించారు. సో ఆ సమావేశంలో భాగంగా వీళ్ళు పిలిచి, నియోజకవర్గాలు కాదు, పనులు కాదు, ఏమీ కాదు, నేను ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాను, అక్కడ కొంచెం మనం జన సమీకరణ చేయాలి, సమీకరణ చేసి కొంచెం హడావుడి క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఈ టాస్కులు వాళ్ళకి అప్పచెప్పారు అన్నట్లుగా సమాచారం. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళని పిలిచి చెప్పారు, వాళ్ళు టాస్క్లు ఇచ్చారు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ఉన్న బంధువులు, అనుకూలంగా ఉన్న వాళ్ళు వీళ్ళు హైదరాబాద్లో ఉన్న వారితో పాటుగా అక్కడ నుంచి కూడా కొంతమంది కార్లలో, బస్సుల్లో తరలించారు వైసీపీ వాళ్ళని ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి. అందుగురించే వాళ్ళు ఆ రకంగా చేస్తున్నారు అనేది ఒక వర్షన్. అయితే దీంతో పాటుగా ఇంకొక అభిప్రాయం కూడా ఉంది. అదేమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి రావాలి అనుకుంటే డైరెక్ట్గా బెంగళూరు నుంచి తాడేపల్లి రాకుండా హైదరాబాద్ రావచ్చు కోర్టుకి.
కానీ బెంగళూరు నుంచి హైదరాబాద్కి డైరెక్ట్గా రాకుండా మధ్యలో తాడేపల్లి వచ్చి గన్నవరం అక్కడ మీటింగ్ పెట్టినట్టుగా ఏదో పనుండి మీటింగ్ పెట్టినట్టుగా చేసి ఈ రకమైన కార్యక్రమాలకు పూనుకొని, మరలా ఇంకో బెనిఫిట్ ఏంటి, గన్నవరం నుంచి చార్టెడ్ ఫ్లైట్ ద్వారా వస్తే మాత్రమే బేగంపేటలో దిగడానికి ఆస్కారం ఉంటుంది. సో అలా కాకుండా రెగ్యులర్ ఫ్లైట్లో వస్తే శంషాబాద్లో దిగాలి. శంషాబాద్ నుంచి ఇక్కడికి రావాలి అంటే అక్కడ హడావుడి చేసిన ఎవరు పట్టించుకోరు. ఒకటి సిటీలో చేస్తే కదా జనాలకు తెలిసేది, శంషాబాద్ అంటే అంత దూరం ఎవడు వస్తాడు, వచ్చిన తర్వాత ఎవడు పట్టించుకుంటాడు అనే ఉద్దేశంతో గన్నవరం వచ్చి తాడేపల్లి వచ్చి ముందుగా అక్కడ మీటింగ్లు పెట్టినట్టుగా ప్లాన్ చేసి, ఇక ఆ తర్వాత గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడ నుంచి చార్టెడ్ ఫ్లైట్ ద్వారా బేగంపేట వచ్చి బేగంపేటలో ఈ బ్యాచ్ని ఆల్రెడీ రెడీ చేసి పెట్టారు కాబట్టి ఆ ప్రకారంగా ర్యాలీ చేశారు అనేది ఒక వర్షను. కొంతవరకు ఇది వాస్తవానికి దగ్గరగానే ఉందన్నట్లుగా భావించాలి. సో ఈ ప్రకారంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఈ ప్రకారంగా వాళ్ళని ఇలా తరలించారు. సో వాళ్ళు ఆ రకంగా చేశారు అని చెప్పేసి వర్షన్. ఇక అద్భుతమైన వర్షన్ ఒకటి ఉంది. వైసీపీకి అనుకూలంగా ఉండే కొంతమంది జర్నలిస్టులు ఉంటారు కదా, మేధావులు, వాళ్ళు చెప్పింది ఏంటంటే నేనే షాక్ అయిపోయా. అసలు మామూలు షాక్ కాదండి. ఈ వర్షను ఇంతవరకు బహుశా ఎవరికి అందు ఉండదేమో, ఆ మహానుభావుడు చెప్పాడు. ఇంతకు ఆ వర్షన్ ఏంటో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిలోని నాయకులు, స్థానికంగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ చేస్తున్న అరాచకాలకి గ్రామాల్లో ఉన్నవారు తట్టుకోలేక అటు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా లేకపోయినా వీళ్ళు చేస్తున్న అరాచకాలకి వాళ్ళు వ్యతిరేకంగా మారి ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలం అయిపోతారు. ఎందుకంటే ఈ కూటమికి ప్రత్యామ్నాయం జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి వాళ్ళు భావించారు కాబట్టి జాగ్రత్తగా వినండి. సో అక్కడ ఉపాధి అవకాశాలు ఏమీ లేక వీళ్ళ దాటికి తట్టుకోలేక, ఇది కూటమి నాయకుల అరాచకాలు తట్టుకోలేక వీళ్ళందరూ హైదరాబాదు గంప గుర్తుగా వచ్చేసారట. సో వచ్చేసిన వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లోని ఏదో చిన్న చితగా ఉద్యోగం చేసుకుంటా వాళ్ళు చేసిన అరాచకాలను దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మారి ఈ రకంగా అక్కడికి వచ్చి స్లోగన్స్ చేశారు అని చెప్పేసి అంటున్నారు. అబ్బా, అసలు నిజంగా మైండ్ బ్లోయింగ్ అనమాట ఈ అనాలిసిస్కి. ఎందుకంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఉండగా పరిశ్రమలో వీళ్ళకు ఉపాధి బ్రహ్మాండంగా ఉన్నట్టు, సో కూటమి వచ్చిన తర్వాత ఆ పరిశ్రమను తోలేస్తే, వాళ్ళ మీద అరాచకాలు చేస్తే దిక్కు తోచని స్థితికి వెళ్ళిపోయి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఉద్యోగాల కోసం హైదరాబాద్ వచ్చారట. అది కొంతమంది మేధావుల విశ్లేషణలు. అసలు వాస్తవం చెప్పంటారా?
ఇక్కడ ముందుగా ఆ రప్ప రప్ప బ్యాచ్ ఉన్నారు చూశారు. ఆ రప్ప రప్ప బ్యాచ్ కొంతమంది అక్కడ నుంచి వచ్చి ఉండొచ్చు, కానీ మోస్ట్ ప్రాబబ్లీ సిటీలో ఉన్నవాళ్లే వైసీపీకి, అంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నవాళ్లే కదా హైదరాబాద్లో జాబులు చేసుకుంటూ ఉన్న వాళ్ళల్లో చాలామంది డైరెక్ట్గానే, అంటే ఇప్పుడు కాదు కొన్ని సంవత్సరాలుగా ఉన్నవాళ్ళు వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి అంటే అమితమైన అభిమానం గలవాళ్ళు, అంతోకెంతో ఆ స్థానిక నాయకులతో కొంచెం స్ట్రాంగ్ బాండింగ్ ఉన్న వాళ్ళ ద్వారా వాళ్ళు అక్కడికి వచ్చి చేసి ఉండొచ్చు. సో దాన్ని ఈ రకంగా చెప్పుకొస్తున్నారు అంటే ఇది ఒక తరహా. ఇక ఉపాధి కోసం ఊరుల నుంచి దారులు పట్టుకొని ఈ హైదరాబాద్ వస్తున్నారని చెప్పిన మేధావులు ఉన్నారు కదా, వాళ్ళకి చెప్తాను చూసుకోండి. ఇదే హైదరాబాద్కి విజయవాడ నుంచి ఎంప్లాయీస్ ట్రైన్ ఉంది. చాలా జాగ్రత్తగా వినండి, ఎంప్లాయీస్ ట్రైన్ ఉంది. 2021 డిసెంబర్ వరకు ఎంప్లాయీస్ ట్రైన్ ఫ్రీగా ఉండేది. సో ఎంత ఫ్రీగా అంటే ఏ టైం అయినా ఏ రోజైనా ఆల్మోస్ట్ వాళ్ళకి పండగ అప్పుడు తప్ప మిగతా రోజుల్లో ఫ్రీగానే ఉంటుంది. సండేలు లేవు, సాటర్డేలు ఏ రోజైనా. అటువంటిది 2022 ఇయర్ స్టార్టింగ్ మొదలైంది. అసలు వీకెండ్ అంటే ట్రైన్ ఉండదు, ఖాళీ ఉండదు అసలు వీకెండ్ అంటే. ఈ పండగలప్పుడైతే సరాసరే మామూలుగా మనకి ఈ ఒరిస్సాకి బెంగాల్కి ట్రైన్లు ఉంటాయి చూసారా, ఆ ప్రకారంగా ఫుల్ అయిపోయేవాళ్ళు. ఆ ప్రకారంగా మళ్ళీ చెప్తాను చూడండి, ఎందుకు ఫుల్ అవుతున్నారు అప్పుడు? అది కూడా ఎట్లా, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు ట్రైన్ ఫుల్ అవ్వదు, విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్నప్పుడు మాత్రం ఫుల్ అయిపోతూ ఉండేది, విపరీతంగా క్రౌడు. ఎందుకు అప్పుడు? జగన్మోహన్ రెడ్డి హయాంలోనే. ఎందుకు? పరిశ్రమలు ఉండి మేము ఉద్యోగాలు చేయలేములే వద్దులే అని చెప్పేసి హైదరాబాద్ వస్తున్నారా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన పరిశ్రమల్లోకి ఆదాయం ఎక్కువైపోయింది, మనకెందుకు ఆదాయం, సరదాగా హైదరాబాద్ వెళ్ళిపోయి కాసేపు పబ్బుల్లో టైంపాస్ చేసుకుందామని వచ్చారా? చెప్పే మేధావులు ఒకసారి ఆలోచించుకోండి, మనం ఏం చెబుతున్నాం వాస్తవానికి దగ్గరగా ఉందా లేదా, ప్రజలేమనుకుంటున్నారు, మనల్ని చూసి నవ్వుతారు అనే అవకాశాలు ఇవ్వకమాకండి. ఎందుకంటే ఎంత భుజాన వేసుకుంటే మాత్రం మరీ కళ్ళు శాంతం పోయినట్లుగా ఎలా మాట్లాడుకుంటాం ఇవన్నీ. సో ప్రక్కన అప్పట్లో ఆ వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయం తప్ప వేరే ఉపాధి ఏదైనా ఉందా అదనంగా వచ్చింది? ఏమీ లేదు. ఈ తెల్లారులకి అటు పట్టుకుని ఇటు పట్టుకుని పరిగెత్తాలి, దానికి తగినట్టుగా బోనస్ కింద కోవిడ్. సో ఇంకా కోవిడ్ వలన కాస్త కోస్త వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చి జర్నీలు తగ్గినాయి, కానీ అసలు ఉద్యోగాలే పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అటువంటి వాళ్ళ పరిస్థితి ఏమైంది? అసలు అందరూ హైదరాబాద్ పొలోమని ఎందుకు వచ్చేసారు? ఇక్కడ ఏదన్నా నోరు తెరిచి మాట్లాడదామంటే ఆస్కారం లేదు అప్పుడు.
ఏది సామాన్యుడు ఏదైనా సరే ఒక ఇన్స్టానో లేకపోతే ఒక బయటో ఏదన్నా మైక్ ముందు మాట్లాడదామంటే మనలాంటి ఛానల్స్ పబ్లిక్ బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళ మైక్ ముందు మాట్లాడితే కూడా భయపడతా ఉండేవాళ్ళు. ఆ పరిస్థితులు తీసుకొచ్చారు. సో దాన్ని మరలా అంటే తీసుకొచ్చేసి ఇప్పుడు వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా చేసి వీళ్ళు అరాచకాలు చేసి ఉంటే వేరే రకంగా ఉండేది. వీళ్ళు వైసీపీ వాళ్ళు రప్ప రప్ప ఫ్లెక్సీలు పట్టుకుని తిరగరు. సో ఎవరికాళ్ళు సైలెంట్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు వైసీపీ నాయకులు సైలెంట్గా ఉండారు. ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు అని అంటే ఎవరైతే వాళ్ళ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో లేకపోతే నోటి దోలతో అరిచారో వాళ్ళు సైలెంట్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళ బొక్కలు బయటపడతాయి అనే ఉద్దేశం మీద. సో ఎంతమంది మాట్లాడుతున్నారో చూడండి మీరు కావాలంటే. మొత్తం మీద వైసీపీలో ఒకప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా చిట్టెలకు కూడా మామూలుగా బ్రేక్ డ్యాన్స్ చేసినట్టుగా అరిచేస్తూ ఉండేవాళ్ళు. ఏది బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు. ఇప్పుడు చిరుతపుల్లలు కూడా సైలెంట్ అయిపోయిన పరిస్థితికి వచ్చింది, ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుల వల్ల. సో ఇట్లాంటివన్నీ కూడా ప్రజలు సూక్ష్మంగా గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు నిన్నేదో వాళ్ళు వచ్చేసి రప్ప రప్ప అని ఫ్లెక్సీలు పట్టుకుంటే అసలు హైదరాబాద్లో రప్ప రప్ప ఫ్లెక్సీలు ఏంది? వచ్చిన వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. నిజంగా తెలంగాణ పోలీసులు కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఏంటిది? అదే కేటీఆర్ అన్నప్పుడు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసినప్పుడు మీరు అక్కడ చేస్తే ఇక్కడ అరెస్టులు, ఇక్కడ వచ్చి నిరసనలు చేస్తారేంటన్నారు. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి వీళ్ళు రప్ప రప్పాలు చేస్తామంటే మీరు వెళ్ళి మీ రాష్ట్రంలో చేసుకోండి అని చెప్పేసి అని అనాలి ఎవరు. మరి ఆ కేటీఆర్ మాట్లాడాలి. ఇప్పుడు ఆ కేటీఆర్ పాప ఆయన డిఫెన్స్లో ఉన్నాడు, అది వేరే విషయంలో. సో ఎనీహో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ రప్ప రప్ప బ్యాచ్ వల్ల వైసీపీకి ఒరిగేదానికంటే కూడా తీరని డ్యామేజ్ అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే దీనికి రకరకాలుగా మేధావులు బీభత్సమైన విశ్లేషణలు చేసి చెబుతున్నారు. ఇది నిజంగా షాకింగ్గానే ఉందని చెప్పేసి అనుకోవాలి. ఈ వీడియో పైన ఈ రప్ప రప్ప బ్యాచ్ ఎవరు అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.